మూలము లేదని అంటివి, మూలము ఎటువంటిదదియు మూర్తియో కీర్తో, కాలము దేశము వస్తువు వాలాయము పలుకు అదియు వాసిగా తెలుపు. తెలిసితే నీవు వర్ణించి నిలుపు. కీలు తెలియక నీవు చాలా వాదించేవు, కీలు తెలియక నీవు చాలా వాదించేవు. మూలము లేదని మురిసితే సరియగునా వాసిగా తెలుపు. తెలిసితే నీవు వర్ణించి నిలుపు.
జై నిజ గురుభ్యో నమః. అచల పరిపూర్ణులు భూమానంద మందిప్పల హనుమంతరాజయోగేంద్ర విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం పన్నెండవ కందార్థం. నాయన శిష్య అంటూ ఉన్నావు, ఏమని? మూలము లేదు దీనికి అని. గుర్తుకు ఎరిగే శరీరమునకు మూలము లేదు అంటున్నావు. అడుగుతున్నాను, సరిగా చెప్పు శిష్య. మూలము లేదని అంటివి, మూలము ఎటువంటిదదియు మూర్తియో కీర్తో? అసలు మూలం లేదంటున్నావు కదా, అసలు మూలం ఎలాంటిది? మూలం అంటే ఏంటి? ఎటువంటిది మూలం? అది మూర్తా కీర్త? మూలం లేదని అంటూ ఉన్నావు, నీవే అంటున్నావు మూలము లేదు, మూలము లేదు, మూలము లేదు అని. అంటే ఏమని? మొదలు లేదు అని అదే తెలియజేస్తున్నావు నువ్వు. ఇది పరిపూర్ణములో ఏమీ లేదు, ఏమీ లేదు, మూలము లేని గుర్తిరిగే శరీరం, మూలము లేదు అంటున్నావు. అయితే మూలం అనేది ఎటువంటిది? లేదు నిజమే, ఎటువంటిది ఆ మూలము? అది మూర్తియో కీర్తో. మూర్తి అంటే ఏంటి? మూర్తి అంటే శరీరం అని. ఇంకా ఈ త్రిమూర్తులు, మూర్తిత్రయాన్ని కూడా మూర్తులు అంటారు. మూర్తి అంటే స్వరూపం, మూర్తి అది ఒక స్వరూపమా అది మూలము అనేది, లేక కీర్త అంటే పేరు కానీ యశస్సు కానీ. కాలము, దేశము, వస్తువు, వాలాయము పలుకు అదియు వాసిగా తెలుపు. నాకు అది నేరుగా తెలియచేయి, ఖచ్చితత్వంతో తెలియచేయి. అది కాలమా, లేక ఒక దేశమా, ఒక ప్రదేశమా, ఒక ఆవరణమా మూలము అనేది? లేక వస్తువా, ఒక పదార్థమా? అది ఇంకా చెప్పాలంటే ఈ టైం, స్పేస్, మాస్ ఇవేవి కాదా అవునా? అది పదార్థమా లేక కాలమా లేక వస్తువా? ఎలాంటిది అది? ఇంకా వాలాయము పలుకు అదియు వాసిగా తెలుపు. అది వాలాయము పలుకు అంటే అనివార్యమైనటువంటి శబ్దమా? అంటే నిరంతరం కూడా నాదమయమైనటువంటి ఆ నాదానందము ఏదైతే ఉన్నదో పలుకు, అదే కదా మూలం, ఆ ప్రణవమే కదా అదా. అదియు వాసిగా తెలుపు తెలిసితే నీవు వర్ణించి నిలుపు. ఆ మూలంగా నీకు తెలిసినట్టయితే దాని గురించి అది ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అని చెప్పి దాని స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాల్ని తెలిపి వర్ణించి దాన్ని నిలుపు శిష్య. ఉంటుందేమో ఆ మూలము, ఉంటుందేమో నిలుపు. ఇంకా కీలు తెలియక నీవు చాలా వాదించేవు, మూలము లేదాన్ని మురసితే సరి ఎగునా. చాలా వాదిస్తున్నావు, ఏం తెలియకుండా, కీలు తెలియకుండా, మూలము ఎలా లేదు అనేటువంటి కీలు తెలియక వాదిస్తున్నావు, మూలము లేదనే వాదిస్తున్నావు. మీరు కూడా అదే వాదిస్తున్నారు. ఏమని? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని. మూలము ఏది? ఎటువంటిది మూలం? అది స్వరూపమా, లేక నీ పేరా, లేక కాలమా? అంటే రెండు సంఘటనల మధ్య జరిగేటువంటిది ఏదైతే ఉన్నదో అది కాలం. లేకపోతే దేశమా, నీకు ఉండేందుకు అవకాశం ఇచ్చేటువంటి ఆవరణమా, లేక ఒక పదార్థమా? దాన్ని నాకు అనివార్యమైనటువంటి ఈ నాదమా? ఏదో నీకు తెలిసినట్లయితే దాన్ని వర్ణించి నిలుపు చెయ్యి, అది స్థిరము చెయ్యి. అంతేగాని కీలు తెలియకుండా ఏదేదో వాదిస్తూ ఉన్నావు. మిగిలిన వారిలాగే వాదించకు. మిగిలిన జ్ఞాన మార్గములలో ఉన్న భ్రాంతిజన్యమైనటువంటి పోకడలు ఏవైతే ఉన్నావో అలా వాదించకు. శివరామ దీక్షిత సిద్ధాంతం అందుకు ఒప్పబడదు. ఎలా మూలము లేదు అనేటువంటి విషయాన్ని ఈ పంచదశి దృష్టాంత ద్రాష్టాంతములతో మాత్రమే సాధ్యమయ్యేటువంటిది అది.
త్రిలక్షణములను ఎరిగి లక్షణాతీతమైనటువంటి ఉనికి కాని ఉనికిలో గురు అనుగ్రహం నువ్వు పొందినప్పుడు మాత్రమే కుదురుతుంది అది మూలము లేదని. అంతేగాని మూలము లేదని మురిసితే సరియగునా? ఈ జగత్తు అసత్యమైనటువంటిది, బ్రహ్మ మాత్రమే సత్యమైనది అనేటువంటి మాటలతో సాధ్యమా? చాలామంది అన్నారు శిష్య ఈ మాటలు. అలా కాదు, వాసిగా తెలుపు, తెలిసితే నీవు వర్ణించి నిలుపు అంటున్నారు భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి గారు. దానికి సరైనటువంటి సమాధానాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.